సుమారు ఒక మూడు వేల సార్లు ఆయన మీద ఉన్న పదకొండు ఛార్జ్షీట్లలో బాగా వాయిదాలు అడిగినట్టుగా రికార్డులన్నీ సమర్పించి ఇంక ఈ కోర్టులో ఉంటే ఎలాగైన వాయిదాలు అడుగుతూ ఉంటాడు ఆయన ఇస్తూ ఉంటాడు దానికి తోడు హైకోర్టు నుంచి కూడా ఏ అసలు నువ్వు వెళ్ళకలేదా నువ్వు పోపి నువ్వు సీఎంవి అన్నట్టుగా ఒక ఆర్డర్ కూడా ఆయన తెచ్చుకోవడం జరిగింది సో దాని మీద ఇది అన్యాయం ఒక ముఖ్యమంత్రికి ఒక రూలు ఒక సాధారణ మానవుడికి ఒక రూలా అని చెప్పి ప్రశ్నించి ఇది న్యాయస్థాన న్యాయ వ్యవస్థనే వివస్తరణ చేసే విధంగా ఉంది ఇదే సుప్రీంకోర్టులో డెబ్భై ఏడు వాయిదాలు అడిగితే ఇంకొక వాయిదా అడిగితే ఇచ్చిన బెయిల్ను కూడా రద్దు చేయమన్నారు మరి ఇక్కడ ఇన్ని వేల వాయిదాలు అడిగితే అతిగతి లేదు అని నేను ఏ ఒక్కరూ కూడా ఈ చార్జ్ ఈ పిటిషన్ వేయటానికి ఆంధ్రదేశంలో ముందుకు రాని పరిస్థితుల్లో నేను ముందుకొచ్చి నేనున్నాను అంటూ ముందుకొచ్చి నేను ఈ పిటిషన్ వేయటం జరిగింది అలాగే నేను గతంలో అప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి బెయిల్ రద్దు చేయడానికి ఎన్నో అవకాశాలు ఉన్నప్పటికీ ఏ ఒక్కడూ కూడా ఆ బెయిల్ రద్దు చేయాలని అడిగే ధైర్యం లేని పరిస్థితుల్లో నేను ఒక్కడనే ధైర్యం చేసి ఆ పిటిషన్ వేశా వేసిన ఇరవై రోజులకి ఆల్మోస్ట్ ఏమో చంపేస్తే స్వర్గానికి వెళ్ళి ఉన్నాం నరకానికి వెళ్ళి ఉన్నాం నాకైతే తెలియదు కానీ మన హిందూ శాస్త్రం ప్రకారం వచ్చిన వాడు పుణ్యం చేస్తే స్వర్గానికని పాపాలు చేస్తే నరకానికని సిద్ధాంతాన్ని మనం నమ్ముతాం కాబట్టి ఎక్కడో దగ్గరికి పంపించడానికి జగన్మోహన్ రెడ్డి వీడు రెడీ అయ్యాడు బట్ వెంకటేశ్వర దైతో చాలాసార్లు చెప్పేంతకుముందు అంటే ఆ పిటిషన్ వేసినందువల్ల ఏ ఒక్కడు ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి తప్పుల్ని చూపెట్టడానికి ముందుకు రాని పరిస్థితుల్లో నేను వేసిన ఆ పిటిషన్ వల్ల నా ప్రాణం మీదకి నేను తెచ్చుకున్న ఆ వ్యవహారం హైకోర్టు మీదుగా సుప్రీంకోర్టుకు వచ్చింది గతంలో వాయిదా వేయటం జరిగింది ఇప్పుడు మళ్ళీ ఈరోజు ఈ రెండు పిటిషన్లు విచారణకు వచ్చినాయి విచారణకు వచ్చినప్పుడు ముక్కులు రోతగి గారు రోజుకి పాతి ముప్పై లక్షలు తీసుకుంటారు మరి ఆయన జగన్మోహన్ రెడ్డి గారి తరపున అఫ్కోర్స్ ఇది ఆయన పర్సనల్గా పే చేసుకోవాలి ఎందుకంటే ఇది నేను ప్రభుత్వం మీద వేసిన కేసు కాదు వ్యక్తిగతంగా వేసిన కేసు సరే ప్రభుత్వ కేసులు కూడా ఆయనకు చాలా ఇస్తాడు కాబట్టి ఆయన ఏం అడ్జస్ట్ చేసుకుంటాడో మనకు తెలియదు మనకు అనవసరం కూడా సో ఆయన ఇంకా బ్యాటరీ ఆఫ్ లాయర్స్ వచ్చారు ఒక ఆరుగురు రేడుగురు వచ్చారు వారి వెనకాల వాళ్ళందరూ కూడా ఏ ఇది కేసులో ఏం లేదు అసలు బ్రహ్మాండంగా చేస్తున్నారు వాళ్ళు అది ఇది అని చెప్పి పచ్చాబద్ధాలు కోర్టులో చెప్పినప్పుడు ద వుడ్ బి చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియా నెంబర్ టూ జడ్జ్ జస్టిస్ సంజీవ్ ఖన్నా గారు వాట్ ఈస్ ది ప్రోగ్రెస్ ఆఫ్ ద కేస్ అని అడిగితే అని చెప్పి అంటే ఒక ముఖ్యమంత్రి ఒక పార్టీ అధ్యక్షుడు కోర్టులకు వెళ్లకుండా ఉండటం అది కరెక్ట్ కాదు వారికి వెసులుబాటు ఇవ్వటం ద ట్రయల్ షాల్ గో ఆన్ అని చెప్పి అని సిబిఐ అడిషనల్ సొలిసిటర్ జనరల్ ఎస్వి రాజు గారు ఎస్వి రాజు గారు సిబిఐ తరఫున అటెండ్ అయితే అసలు ముందు అడిగారు వారిని క్వైట్గా ఉన్నారు హూస్ సిబిఐ కౌన్సిల్ అని జడ్జి గారు తీవ్ర స్వరంలో అడిగినప్పుడు ఆయన నేను సిబిఐ కౌన్సిల్ని ఈ సైడ్ రెప్యూటెడ్ లాయర్ రాజుగారు చాలా పెద్ద మనిషి రాజుగారు ఐఎమ్ ద లాయర్ రిప్రజెంటింగ్ ఇన్ సిబిఐ వి హాస్క్ యూ టు ఫైల్ ఎ డిటైల్ కౌంటర్ వై ద డిలే ఈస్ హ్యాపెనింగ్ డిడ్ యు ఫైల్ సార్ వైబీ సమ్ టైమ్సా సో కోర్ట్ అడిగినా కూడా ఎందుకంటే కారణం చెప్పడానికి లేదు ఇంతలో మా సీనియర్ కౌన్సిల్ బాలాజీ శ్రీనివాసన్ గారు దే ఆర్ హ్యాండ్ ఇన్ గ్లౌసా దట్స్ వై దే నాట్ ఫైలింగ్ అరే అప్పుడు ఆయన డిశ్చార్జ్ పిటిషన్ అంటే పిటిషన్ అంటే టూ నాట్ సెవెన్ ఆ డిశ్చార్జ్ పిటిషన్ గోళ ఎక్కువైపోయింది అందుకని ఒకదాని తర్వాత ఒకటి ఒకదాని తర్వాత ఒకటి డిశ్చార్జ్ పిటిషన్ లేసినందువల్ల మేము ముందుకు వెళ్ళకపోయామంటే మరి ఆ డిశ్చార్జ్ పిటిషన్కి సొల్యూషన్ మీరు చూసుకోవాలి ఈజ్ ఇట్ ప్రాపర్ అంటే ఇది సమంజసమా ఒక ముఖ్యమంత్రికి ఒక పార్టీ అధ్యక్షుడికి ఇలాగా ఇన్ని వాయిదాలు ఇచ్చి ఇంత డిలే చేయటం సమంజసమా ద ట్రయల్ షల్ గో ఆన్ అని ఆయన చాలా గట్టిగా చెప్పడం జరిగింది అలాగే ఈ బెయిల్ రద్దు పిటిషన్ కానీ ఎందుకు ఆలస్యం అవుతుంది ఆలస్యం అవుతుంది కాబట్టి వేరే కోర్టుకి మార్చమన్నారు అసలు నాకు ఆ కారణాలు కావాలి ఎందుకు ఆలస్యం ఆలస్యమైందో డీటెయిల్డ్గా ఏముంటుందండి కారణం చెప్పడానికి వారానికి అరవై లక్షలు ఖర్చు అవుతుంది అని నేను ముఖ్యమంత్రిని సో కాబట్టి నాకు టైం కావాలంటే అయితే ముఖ్యమంత్రి కాబట్టి అడుగుతున్నట్టు అయితే బెయిల్ రద్దు చేశారా అని చెప్పి వెంటనే జడ్జి గారు అనొచ్చు సో ఏమీ చెప్పలేక మేనమేషాలు లెక్కిస్తే మెమ్మ త అని అంటే సరే ఎన్నికలు కూడా వస్తున్నాయి కదా సో చేత ఆగస్ట్ ఐదుకి వాయిదా వేస్తున్నాను అని అంటూ బట్ ద ట్రయల్ షల్ గో ఆన్ అని చెప్పి అన్నారు మరి చూడాలి ఎప్పటికనా మరి వీరు పిలుస్తారా హైదరాబాద్లోని సిబిఐ కోర్టు వారు వస్తారా అనేది ఇట్స్ ఏ బిలియన్ డాలర్ క్వశ్చన్ ఏముంది లాయర్లు వెళ్తారో నాలుగు చెవాట్లు తింటారు విఆర్ ఎక్స్ట్రీమ్లీ సారీ మిలాట్ పార్డనర్స్ మిలాట్ అంటారు అనుకుంటున్నాను నేను బట్ ఏదేమైనా ఎంత గొప్ప లాయర్ని ఏదైనా నియమించినా